ఎవరున్నా అది నడుస్తూనే ఉంటుంది అది.
పాలసీలు మారుతూనే ఉంటాయి సార్.
యా,
ఏంటి అమరావతి ప్లాన్లో మళ్ళీ సింగపూరు అదే విజన్తో ఉన్నారైనా?
అంటే ఆ విషయంలో ఏం మార్పు రానట్టు కనిపిస్తుంది. మారాలా లేదా అధికారంలోకి వచ్చిన వాళ్ళ ఇష్టం. కానీ ఈ మధ్య 1-2 సార్లు సమావేశాలు జరిపారు. నారాయణ కూడా సంబంధిత మంత్రి, ఆయన కూడా మీడియాతో మాట్లాడుతున్నారు. దాంట్లో ఏంటంటే నవనగరాలు, 9 నగరాలు న్యాయ నగరం అవి ఇవి అన్నారు కదా, అప్పుడు అవన్నీ కూడా నిర్మించాలి అన్న ఆలోచనలోనే ఉన్నట్టు కనిపిస్తుంది మార్చుకోవటం కంటే. ఈ లోపల అక్కడ గతం నుంచి ఉన్న భవనాలు, వాటి నాణ్యత, భద్రత ఏ విధంగా ఉన్నాయి ఇవి పరిశీలించడం కోసం ఐఐటి నిపుణులను మద్రాసు నుంచి, I think Hyderabad నుంచి కూడా అనుకుంటా పిలిపించారు. వాళ్ళు వెళ్ళడానికి పడవలు వేసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి అది.
అవును, ఇదిగో మన విజువల్స్ కూడా చూపిస్తున్నారు.
పడవలు అదే వెళ్తే ఈ నీళ్లు రావడానికి వైసీపీ వాళ్ళేమో ఇలాంటి చోట ఎలా కడతారని వాళ్ళు అంటారు, వాళ్ళు చేయలేదు కాబట్టి నీళ్లు వచ్చాయని వీళ్ళు అంటారు. ఏదైనా నది ఒడ్డున నీళ్లు అది ఉన్నమాట నిజమే, కానీ దాన్ని పరిశీలన చేశారు. దానికంటే ముందు సిఆర్డిఏ సమావేశం కూడా జరిగింది. దీని అంతట్లో కూడా వాళ్ళు తేల్చింది ఏంటంటే అమరావతి రాజధాని మళ్ళీ పట్టాలు ఎక్కించాలి, డబ్బులు చూడాలి. ఈ పని సింగపూర్కు మళ్ళీ సింగపూర్ అప్పుడు వైసీపీ ప్రభుత్వం వద్దు అన్నందుకు వాళ్ళు వెళ్ళిపోయారు.
అవును
కానీ మళ్ళీ వాళ్ళతోనే సంప్రదింపులు ప్రారంభించాలని నిర్ణయించారు. ఇది చాలా ముఖ్యమైనది.
అవును
అంటే అమరావతి మళ్ళీ సింగపూర్ సహకారంతో సింగపూర్ అప్పుడు తయారు చేసిన ప్లాన్నే దాదాపు పూర్తిగా అమలు చేయాలి అనేది నిర్ణయం తీసుకోవటం. బ్యాక్ టు సింగపూర్. ఇంకా దీని మీద నిజానికి సింగపూర్ ఒప్పుకుంటుందా లేదా ఇలాంటి చర్చలు కూడా, ఎందుకంటే అంతకుముందు డబ్బులు ఇవ్వలేదని పంపించారు కదా అని.
అవును.
ఇక్కడ నేను మీకు వచ్చిన టెక్నికల్ డీటెయిల్ చెప్తాను. సింగపూర్ వాళ్ళు మానేయడానికి అప్పుడు చెప్పిన కారణం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాలకు కేంద్ర ప్రభుత్వం యొక్క ఎండార్స్మెంట్ కావాలి, ఆమోదించాలి.
ఓకే.
కేంద్రం నుంచి మాకు ఆమోదం రాలేదు కాబట్టి మేము మానేస్తున్నామని సింగపూర్ వాళ్ళు అప్పుడు చెప్పిన సమాధానం అఫీషియల్గా. దానికి తగినట్టు ప్యాకేజీలు అవి అమలు జరగలేదు కదా. ఆ తర్వాత ఆ పనిలో ఎక్కువగా పాల్గొన్న ఈశ్వరన్ అనే మంత్రి, ఆయన కొన్ని అవినీతి ఆరోపణల్లో చిక్కుకొని ఆయన జైలు పాలయ్యాడు, పదవి కూడా కోల్పోయాడు.
అవును
కానీ వాళ్ళైతే సిద్ధంగానే ఉన్నట్టే కనిపిస్తుంది రావడానికి. వాళ్ళకి ఇంత పెద్ద కాంట్రాక్ట్ కూడా, ఇది సింగపూర్ కంటే పెద్దది కడతామని కూడా వాళ్ళు అంటున్నారు, వాళ్ళ దేశం కంటే పెద్ద నగరం అని చూడాలి.
అవును
కాకపోతే మొన్న నిర్మలా సీతారామన్ 15,000 కోట్లు ఫైనాన్సెస్ అరేంజ్ చేస్తామని అన్న రోజునే భారతదేశంలో ఉన్న Singapore high commissioner Simon Wong అని ఆయన ఒక ప్రకటన చేశాడు. ఏమని, we are happy to learn that 15,000 K rupees are earmarked for AP capital, congratulations to team of AP NCBN Pawan Kalyan అని ఆయన మెసేజ్ పెట్టాడు. ఎప్పుడు? బడ్జెట్ రోజే. అంటే సింగపూర్ హై కమిషనర్ ఇంత ఉత్సాహంగా మెసేజ్ పెడుతున్నాడంటే నిజానికి ఇయర్ మార్కింగ్ కూడా ఏం లేదు, అక్కడ డబ్బులు ఏం కేటాయించలేదు కదా, ఒక సూచన చేశారు.
అవును.
కాబట్టి సింగపూర్ is waiting to.
సరే, రాజధాని నిర్మాణానికి సంబంధించి ఈ ప్లానింగ్ అవనివ్వండి, లేకపోతే దీనికి అయ్యే ఖర్చు అంతా బాధ్యత కేంద్ర ప్రభుత్వం అంతేనా?
మీరు మళ్ళీ ఈ 15,000 కోట్లు వాళ్ళు సహాయం ఇప్పిస్తాము అన్నారు. నిజం చెప్పాలి,
కాదు, అప్పుగా ఇవ్వనివ్వండి, వేరేగా ఇవ్వనివ్వండి, బాధ్యత వాళ్ళదేనా అంటున్నాను.
అదే కదా తెలియంది. ఇప్పుడు ఇక్కడ నిర్మలా సీతారామన్ స్పష్టంగా చెప్పలేదు, లేదా జీవీఎల్ లాంటి వాళ్ళు చెప్పలేదు.
ఓకే, అదే
అప్పు భారం రాష్ట్రం మీదే ఉండబోతుంది అనేది అయితే స్పష్టమవుతుంది. ఒక
అంటే 1,00,000 కోట్లు అవుతుందని కదా వచ్చే టాకు 15,000 దేనికి?
1,00,000 కోట్లు కనీసంగా 40,000 కోట్లు కావాలి అని మినిమం మొదటి దశకు అని. కాబట్టి ఇప్పుడు అది దానికి డబ్బులు ఎవరు ఇస్తారనేది అదే కదా ఈ చర్చ. నిజానికి డబ్బులు కూడా ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి, అనుమతులు ఇవ్వాలి, రంగంలోకి రావాలి.
అవును
మీరు చూస్తే సింగపూర్తో చర్చల తర్వాత కేంద్రం రంగంలోకి రావాలి కదా, అది కూడా జరగట్లేదు.
అవును.
అందుకని అమరావతిలో అలాగే సీడ్ యాక్సిస్ రోడ్డుకు సంబంధించి భూములు ఇచ్చిన రైతులనండి. ఇంకోటి ప్రభుత్వం కూడా వీళ్ళ పెన్షన్లు రాజధాని ప్రాంతంలో పెంచాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే కొంత కాలం నడిచినా కానీ అవన్నీ కూడా చేయాలని నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు వచ్చి పరిశీలన చేసిన వీళ్ళు ఏం చెప్తారు ఈ నాణ్యత మీద అనే ప్రశ్న కూడా చాలా ఉంది.
ఓకే.
కానీ సింగపూర్ అనేది ఒకసారి వచ్చిన తర్వాత ముందు వాళ్ళ ఆమోదం కూడా ముఖ్యమవుతుంది.
అవును
సో బహుశా సింగపూర్ కోసం కొంతకాలం వెయిట్ చేయొచ్చు ఈ కార్యక్రమం. ఈ లోపల ఎవరు వెళ్తారు, ఏం జరుగుతుంది అనేది ఒకటి. మూడోది, అందరూ అడుగుతుంది ఆ 15,000 కోట్లు స్ట్రైట్ అవే సూటిగా ఇవ్వండి మహానుభావ, ఎందుకు దానికి మళ్ళీ అప్పులు అరేంజ్ చేయిస్తాము, వడ్డీకి ఇప్పిస్తాము. మన మామూలుగా మనకు ఎవరైనా చెప్తుంటారు కదా, నా దగ్గర లేవు కానీ ఇంట్రెస్ట్కి ఇప్పిస్తాను, నువ్వు ఇంట్రెస్ట్ అయితే పెట్టుకోవాలని.
అవును.
సో అది ఇక్కడ పరిస్థితి. కానీ నవనగరాలు కేంద్రీకరణ అంతా ఒకటే చోట ఉండటం ఉండకపోవటం, ఈ ప్లాన్ ఏమవుతుంది అనేది ఇంకొంచెం చర్చించాలి, దీని మీద స్పష్టత రావాల్సి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడే కదా మొదలవుతుంది ఇంకా.
అవును సార్.
బట్ సమస్య మీరు అన్నట్టుగా ఆర్థిక వనరులు, విదేశాలతో గతసారి చంద్రబాబు నాయుడు నిజానికి కొంత నిరుత్సాహానికి గురయ్యాడు, సింగపూర్ నుంచి ఆశించిన సహాయం రాకపోవడం వల్ల అని నేను విన్నాను. అప్పుడు మంత్రులే చెప్పారు నాకు. మరి ఇప్పుడు వాళ్ళు ఏం కొత్తగా హామీలు ఏమిస్తున్నారు, వాళ్ళైతే ఏం మీదేసుకుంటారని నేను అనుకోను.
అవును
యా.
సరే, ఏంటి వైసీపీపై మాజీ మంత్రి డొక్కా మాణిక్ వరప్రసాద్ చేసిన వ్యాఖ్యలను ఏ రకంగా చూడాలి? లిక్కర్లో 1,00,000 కోట్ల అవినీతట, రౌడీ డ్యాన్లకి ఏదో సజ్జల గారు సాయం చేశారని, ఒక 6 నెలలు సమయం ఇవ్వాలని కల్కి.